ఏపీలో పేదలకు తీపి కబురు. జనవరి 3న ఫిక్స్. ఉచితంగానే AP government 1 lakh houses to poor people. AP ప్రభుత్వం పేదలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి 3న ముహూర్తం కూడా ఫిక్స్ చేసింది. ఆ రోజు మొత్తం 1,00,000 ఇళ్లను పేదలకు అప్పగించాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆ రోజు లబ్ధిదారులకు ఇళ్ల తాళాలను అందచేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇళ్ల పంపిణీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పేదలకు జనవరి 3న ప్రభుత్వం 1,00,000 ఇళ్లకు గృహ ప్రవేశాలకు సిద్ధమైంది. ఈ మేరకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఏ జిల్లాలో పర్యటిస్తారనేది త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్నారు. చంద్రబాబు లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందించి వారితో మాట్లాడతారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేసేందుకు మన ఇల్లు మన గౌరవం పేరుతో లబ్ధిదారుల్లో అవగాహన కల్పిస్తూ ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు 1,00,000 గృహ నిర్మాణాలను పూర్తి చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో ఉన్న 6.40 లక్షల ఇళ్ల నిర్మాణాలకు కూడా ప్రభుత్వం ఇటీవలే అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఇళ్లను 2026 మార్చి నాటికి పూర్తి చేయాలనే టార్గెట్ పెట్టుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టింది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెండింగ్లో ఉన్న ఇళ్లను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఉచితంగా స్థలాలను పంపిణీ చేయాలని నిర్ణయించింది. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల చొప్పున స్థలం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. అలాగే పట్టణాల్లో పేదల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అనుమతుల్ని కూడా సులభతరం చేసింది. వచ్చే 5 ఏళ్లలో ప్రభుత్వం 25 లక్షల ఇళ్ల పట్టాలను అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద చేపట్టాలని నిర్ణయించింది. అలాగే ఎస్టీ, ఎస్సీ చేనేతలకు కూడా ప్రభుత్వం అదనంగా సాయం చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర వర్గాలకు ఇచ్చే యూనిట్ వ్యయం కంటే ఎస్సీలకు 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు, చేనేతలకు 50,000 అదనపు సాయం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది.